నమస్తే, welcome to today eighteen news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన సమావేశంలో బెల్లంపల్లి దళిత సంఘాల ఐక్య వేదిక నాయకులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ గతంలో కొన్ని అనివార్య కారణాల వల్ల అధ్యక్షులుగా ఉన్న చిలక రాజనర్సు రాజీనామా చేయడం జరిగిందన్నారు. దానికి గాను చిలక రాజనర్సును దళిత సంఘాల ఐక్యవేదిక నాయకులు, కార్యకర్తలు వెళ్లి చిలక రాజనర్సును మళ్లీ మీరే అధ్యక్షులుగా ఉండాలని కోరగా వారు అంగీకరించడం జరిగిందని తెలిపారు.
నేను కాసర్ల యాదగిరి, జాతీయ కార్యదర్శి, మాల సంఘం. బెల్లంపల్లి నియోజకవర్గంలోని దళిత సోదరులందరికీ కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తూ, మరి బెల్లంపల్లిలో మూడు నెలల క్రితం దళిత సంఘాల అధ్యక్షుడు చిలకరాయ నరసన్న కొన్ని అనివార్య కారణాల వల్ల రాజీనామా చేయడం జరిగింది. మరి మేము వివిధ సంఘాల వాళ్ళము రాయనర్సు గారి ఇంటికి వెళ్ళి వారిని మీరే అధ్యక్షునిగా కొనసాగాలి అని కోరడంతో వారు మా కోరిక మేరకు వారు మళ్ళీ దళిత సంఘాల అధ్యక్షునిగా కొనసాగడానికి ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా బెల్లంపల్లిలోని ఎస్సీ కమ్యూనిటీలకు అభివృద్ధి కొరకు గోమాస రాజం గారు కొంత డబ్బులు అంటే లక్షల్లో వెచ్చించడం జరిగింది. వారికి కూడా మాల సంఘము, మా దళిత సంఘాల నుంచి న్యాయం జరిగే విధంగా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. మరి రోజు రోజుకి దళితులపై దాడులు, దళితులపై కవ్వింపులు, దళితులని విమర్శించడు, రాజకీయ పరంగా దళితులని తొక్కివేయడం గమనించిన మేము మరి ప్రతి సంఘం నుంచి నాయకులం మళ్ళీ దళిత సంఘాలుగా ఏర్పడి మేము దళితుల ఉద్యమాలు చేయడానికి, మరి మా దళితుల మీద ఎవరైనా దాడులు చేసినా వారిని హింసించడానికి చూసినా మరి కొత్తగా మళ్ళీ ఎన్నికైనటువంటి అధ్యక్షుడు చిలక రాయనరసన్న గారి ఆధ్వర్యంలో మేము పోరాటాలకు సిద్ధమని చెప్పి తెలియజేస్తూ జై భీమ్.
గత మూడు నెలల క్రితం చిలక రాజనర్సు రాజీనామా చేయడంతో గోమాస రాజంని అధ్యక్షునిగా ఎన్నుకోవడం అనేది జరిగింది.
దానిని భాగంగానే ఈరోజు మూడు నెలల తర్వాత కొంతమంది దుష్టశక్తులు ఎదురు తిరగడంతో ఇప్పుడు ఇంకా చిలకరాజు నర్సు దగ్గర పోయి మీరే రావాలి అని అతన్ని అడగడంతో నేను వచ్చి పనిచేస్తా, మీతోటి కలిసి ఉంటా అని చెప్పడంతో అతన్ని పిలిచి అందరి ముందు అతన్నే అధ్యక్షంగా కొనసాగాలని ఈ రోజు నుంచే కొనసాగుతుండు.
నా యొక్క వ్యక్తిగత కారణాలతోటి బెల్లంపల్లి పట్టణ దళిత సంఘాల ఐక్యవేదిక అధ్యక్ష పదవికి రిజైన్ చేయడం జరిగింది. దాన్ని రిజైన్ చేసి నేను నా పని నేను చేస్తున్న క్రమంలో కొన్ని ప్రతికూల పరిస్థితులతోటి ఈ అభివృద్ధి కుంటుపడడం జరిగింది. ఈ అభివృద్ధి కుంటుపడడంతో దీంట్లో కొందరు వ్యక్తులు కూడా వచ్చేసి.